కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్న నర్సులకు నష్టం చేకూర్చే జీవో నెంబర్ నూట పదిహేనును తక్షణమే రద్దు చేయాలని పలువురు స్టాఫ్ నర్సులు డిమాండ్ చేశారు. విజయనగరం జిల్లా గజపతినగరం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆందోళన నిర్వహించారు. ప్రభుత్వం సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
దశాబ్ద కాలంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో స్టాఫ్ నర్సులుగా పనిచేస్తున్న తమను తక్షణమే రెగ్యులర్ చేయాలని పలువురు స్టాఫ్ నర్సులు డిమాండ్ చేశారు. విజయనగరం జిల్లా గజపతినగరం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద స్టాఫ్ నర్సులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నామన్నారు. కరోనా లాంటి కష్టకాలంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సేవలు అందించామని తెలిపారు. తమ సేవలను ప్రభుత్వం గుర్తించి తక్షణమే రెగ్యులర్ చేయాలని కోరారు. జీవో నెంబర్ నూట పదిహేనును తీసుకువచ్చి ఏఎన్ఎంలకు శిక్షణ ఇచ్చి రెగ్యులర్ చేయడం వలన తమకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా తమకు న్యాయం జరగడం లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం న్యాయం చేయాలని కోరారు.
ఏ ప్రభుత్వాలు మారాయి కానీ మా జీవితాలు మాత్రం మారలేదు. అసలు రెగ్యులర్ పోస్టులు అనేవి తీయకుండా కాంట్రాక్ట్ ప్రాతిపదికన ప్రతి ఒక్కరిమి పదిహేను సంవత్సరాల నుంచి సేవలు చేస్తూనే ఉన్నాం. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ వాళ్ళు మా జీవితాలు మాత్రం మారట్లేదు. ఎప్పుడు కాంట్రాక్ట్ లోనే పనిచేస్తున్నాం. రెగ్యులర్ పోస్టులు అనేవి ఎప్పుడు తీస్తారో మరి ఆ ప్రభుత్వం మేము కనిపిస్తున్నామో లేదో నాకు అర్థం అవటం లేదు. మేము జీవితాలని ఎంతో కష్టంగా నడిపిస్తూ ఈ ఉద్యోగాలు ప్రతిరోజు కష్టపడి చేస్తున్న ఈ జీతాలు పెంచక కాంట్రాక్ట్ వ్యవస్థని మానేసి ప్రతి ఒక్క కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ తక్షణమే ప్రభుత్వం స్పందించి నూట పదిహేను జీవోని రద్దు చేసి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలని ప్రభుత్వాన్ని మరొకసారి మా బాధను విన్నవించుకుంటున్నాం.